బాలు ఇచ్చింది మంచి ఐడియాయే కదా అని సత్యం అంటుంటే, అవును మామయ్య నాకు కూడా బాగా నచ్చింది అని రోహిణి అంటుంది. అవునరా, అందులో ఓనర్కి సపరేట్గా ఛాంబర్ ఉందా? అందులో ఏసీ కూడా ఉండాలి. రే మొహం పచ్చడి చేస్తా, ఏసీ రూమ్లో కూర్చోడానికా బిజినెస్ పెట్టుకునేది అని బాలు అంటుంటే, సర్లే ఐడియా ఇచ్చావు కదా అని ఆయన డామినేట్ చేయాలని చూడకు అని చెప్పి రోహిణి అంటుంది. మీరు కదా నాతో వస్తారా అని చెప్పి మీనా పిలుస్తుంటే ఎందుకు అని బాలు అడుగుతాడు. ఎవరికి దురద పెడితే వాళ్ళే గోక్కోవాలి రండి అని చెప్పి బాలుని పక్కకు పిలుస్తుంది మీనా. బాలు మంచి ఆఫర్ చూపిస్తే మీరేంటి చీప్గా తీసి పడేస్తున్నారు అని శృతి అడుగుతుంది. గుడి ముందు అడుక్కోవడం కన్నా డిగ్నిఫైడ్గానే ఉంటుంది అని ఇంకా శృతి అనేసి పైకి వెళ్ళిపోతారు రవి శృతి. వాడు చెప్పాడని చెప్పి తీసి పడేయకండి, అందరం కలిసి వెళ్ళి చూసి వద్దాం, ఏమంటావమ్మా అని సత్యం అడుగుతుంటే అలాగే మామయ్య అని రోహిణి అంటుంది. ఏం చేసినా ఆలోచించి చెయ్యండి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ డబ్బులేమో మీ అత్తయ్యకి ఇవ్వండమ్మా, రెండు ఇల్లులు కట్టిస్తుంది, ముఖం చూడు అని చెప్పేసి ఇంకా సత్యం అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా బాలుని లాక్కుని తీసుకొస్తుంది కిచెన్ రూమ్లోకి బాలుని. వాళ్ళ పనుల్లో మీరెందుకు వేరు పెడుతున్నారు? మంచి షాప్ దొరికిందని చెప్తున్నాను మీనా, ఇప్పుడు ఏమైంది? అత్తయ్య గారు ఆ మాటలు విన్నారు కదా, మీరు ఏం చెప్పినా తప్పుగానే అర్థం అవుతుంది ఆవిడికి, అందుకని మంచి విషయాన్ని కూడా పట్టించుకోవద్దంటావా? ఎంత కాదనుకున్నా మనోజ్ నా అన్నయ్య, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు, కానీ తెలివిగా బతకడం తెలియదు వాడికి, మనం పట్టించుకోకపోతే ఎలాగా? ఏంటి అలా చూస్తున్నావు అని బాలు అంటుంటే ఏం లేదులే అని మీనా అంటుంది. ఉన్నట్టుండి మీ అన్నయ్య మీద మీకు ఎందుకింత ప్రేమ పుట్టుకొచ్చిందో అని చూస్తున్నాను అని మీనా అంటుంది. అది ప్రేమో ఏమో తెలియదు కానీ వాడు బాగుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పటి వరకు వాడు మాట్లాడుతూ కాలక్షేపం చేశారు, ఇప్పుడిప్పుడే వాడు పనికొచ్చే పని ఏదైనా చేయాలనుకుంటున్నాడు, అందుకే వాడు బాగుపడడానికి నా వల్ల అయింది నేను చేయాలనుకుంటున్నాను అంతే మీనా అని బాలు అంటే, అంతేనా అండి అని చెప్పి మీనా అడిగితే అంతేనా అంటే అంతే అని బాలు అంటాడు. వీడు ఎవరెవరినో నమ్మి డబ్బులంతా తగిలేస్తే రేపు నాన్నకి ఇవ్వాల్సిన డబ్బంతా ఎలా ఇస్తాడు అని బాలు అంటుంటే, ఓహో అదనమాట విషయం. చెరువులో చేప పాచిని తింటూ చెరువుని శుభ్రంగా ఉంచుతుందని విన్నావా? విన్నానులే చెప్పండి. ఎవరికీ లేని బాధ బాధ్యత మీకెందుకంటావని నాకు తెలుసు. ఏ నవజ సమాజ స్థాపనలో నా స్థానం ఉండాలనుకోవడం నా తప్ప అని చెప్పేసి బాలు అంటుంటే ఇక మీనా నవ్వుతూ ఉంటుంది. సినిమా డైలాగులు బాగానే చెప్తున్నారు కానీ మీ మాటలు సలహాలు ఎవరు వింటున్నారు చెప్పండి? విన్నవాళ్ళు బాగుపడతారు, వినని వాళ్ళు వాళ్ళ కర్మ, కానీ చెప్పడం నా ధర్మం అని బాలు అంటాడు. మీకు ఎన్ని దెబ్బ ఎదురు దెబ్బలు తగిలినా మీకు బుద్ధి రాదే, మీరు మారరు అని చెప్పేసి మీనా అంటుంటే, మరి మా అమ్మ ఎన్ని తిట్టినా నువ్వు ఇంట్లో పనులు చేయట్లేదా అని బాలు అంటాడు. ఇంట్లో పనులు వేరండి, చెయ్యాలి. రేపు వాడు ప్రయోజకుడు అయితే మన ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు, ముందు నాన్న సంతోషపడతారు, చూస్తూ ఉండు. రేపు వాడు సంపాదించిన దాంట్లో నాన్నకి ఇవ్వాల్సిన దాట వడ్డీతో సహా వసూలు చేస్తాను, చూద్దాం ఏం జరుగుతుందని బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అందరూ కలిసి ఫర్నిచర్ షాప్కి అయితే వెళ్తారు. అమ్మో అమ్మో ఎంత పెద్ద షాపు మనం పెట్టబోతున్నాడు అమ్మో అమ్మో అని ప్రభావతి మురిసిపోతుంటే, ఇంత పెద్ద షాప్ చూసింది బాలుగాడు అని సత్యం అంటుంటే, వా డబ్బులు ఏమన్నా పెడుతున్నాడా, మన మనోజ్ గాడే కదా పెట్టుకుంటున్నాడు అని ప్రభావతి అంటుంటే, ఇందులో మనోజ్ డబ్బులు ఎక్కడున్నాయా ఆంటీ, అన్నీ వాళ్ళ మామగారు ఇచ్చినవే కదా అని శృతి అంటుంది. అవును జైల్లో ఉండి పంపించారు పాపం అని రవి అంటాడు. నా రేంజ్కి తగ్గ కాకపోయినా పర్లేదు, సెంటర్లోనే కాబట్టి డెవలప్ చేయొచ్చు అని చెప్పి మనోజ్ అంటుంటే, రే రేంజ్ గురించి నువ్వు మాట్లాడకరా అని చెప్పేసి బాలు అంటాడు. బాలు అప్పుడే అందరినీ తీసుకొచ్చేసావా? అవును సార్, వీళ్ళంతా నా కుటుంబం అని చెప్పేసి ఆయనకి పరిచయం చేస్తారు బాలు. బాలు మీ నాన్నగారు ఇదిగోండి సార్, ఈయనే సార్, నమస్కారం సార్ అని చెప్పేసి సత్యం అంటుంటే, నేనే మీకు నమస్కారం చేయాలండి, తండ్రి వయసున్న వాళ్ళకి మీ అబ్బాయి ఎంత గౌరవం ఇస్తాడో చూశాను, అలాంటి కొనుక్కుని కన్నారు, నిజంగా మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పేసి బాలుని చూసి షాప్ ఓనర్ చెప్తుంటే ఇంక మురిసిపోతాడు సత్యం. షాప్ తీసుకున్నది ఎవరు? సార్ నేనే సార్ అని చెప్పేసి ముందుకొస్తాడు మనోజ్. సార్ ఇదిగో సార్ నా బిజినెస్ కార్డు. అదేంటి బిజినెస్ చేయకుండా బిజినెస్ కార్డు ఏంటి అని చెప్పేసి, ఇవన్నీ నాకు అనవసరం, బాలు చెప్పాడు నేను సరే అన్నాను, ఈ షాప్ మీకు వస్తుందంటే ఆ క్రెడిట్ బాలుదే అని చెప్పేసి ఆ షాప్ ఓనర్ అంటుంటే అబ్బ అని చెప్పేసి ఇంకా మనోజ్ అనుకుంటాడు మనసులో. షాప్ చూపించడం వరకే బాలు పని, మిగతా అంతా మనోజే చూసుకుంటాడు అంతే కదా అంకుల్ అని చెప్పేసి రోహిణి అంటుంటే, ఎవరైనా ఈ దారిలో వెళ్ళమని చెప్తారు, చేయి పట్టుకుని నడిపించలేరు కదా అని చెప్పేసి షాప్ ఓనర్ అంటే భలే చెప్పారు సార్ అని చెప్పేసి సత్యం అంటాడు. మీరు మీరు షాప్ చూసుకుని రండి, మిగతాదంతా తర్వాత మాట్లాడుకుందామని షాప్ ఓనర్ చెప్తే సరే అని చెప్పేసి ఇంకా మొత్తం ఫ్యామిలీ అంతా షాప్ అంతా చూస్తూ ఉంటారు. నచ్చిందా బాబు? సార్ ఆ ఓకే అంకుల్ మాకు నచ్చింది అని చెప్పి మనోజ్ అంటుంటే, నేను చిన్నగా మొదలుపెట్టి ఇంత పెద్ద డెవలప్ చేశాను, కానీ తర్వాత నా పిల్లలు చూసుకుంటారనుకున్నాను, కానీ అందరూ అమెరికాలో సెటిల్ అయ్యారు అని చెప్పేసి ఇంకా షాప్ ఓనర్ అంటుంటే, నిజమేనండి వాళ్ళకంటూ సొంత కోరికలు సొంత ఆశలు ఉంటాయి కదా అని చెప్పేసి సత్యం అంటాడు. మా మనోజ్ అయితే బాగా చదువుకున్నాడు, వాడికి చాలా డిగ్రీలు ఉన్నాయి అని చెప్పి ప్రభావతి అంటుంది. మీ షాప్ని వాడికి ఇస్తే దీనికి ఇంకా నాలుగు రేట్లు పెంచేస్తాడు అని చెప్పి ప్రభావతి అంటుంటే, అలా అయితే సంతోషమే కదమ్మా అని షాప్ ఓనర్ అంటుంటే, ఇంకప్పటికే షాప్ ఓనర్కి ఫోన్ వస్తుంది. మీరు మాట్లాడుతూ ఉంటాడే నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి పక్కకి వెళ్తాడు షాప్ ఓనర్ అయితే. ఇంకా మనోజ్ ఇంకా షాప్ ఓనర్ చైర్ చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వెళ్ళి ఛాంబర్లో కూర్చుంటాడు. ఇంకా ప్రభావతి అయితే మనోజ్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఏమండి చూసారా, చూడండి చూడండి, ఆ స్థాయిలో చూసాలని ఎన్ని కన్నలు కన్నానో, ఎంత దర్జాగా కూర్చున్నాడో చూడండి అని ప్రభావతి అంటుంటే, షాప్ని చూసి ఓనర్తో మాట్లాడదాం అనుకుంటే ముందే వెళ్ళి ఆయన సీట్లో కూర్చుంటాడు, అచ్చి రేయ్ అని చెప్పేసి బాలు పిలుస్తాడు మనోజ్ని. కొనక ముందే కూర్చోవడం మర్యాద కాదురా, లెగరా ముందు. బాలు ఇది ఇల్లు కాదు, మీ అన్నయ్య ఎప్పుడు బిజినెస్ మ్యాన్ కాబోతున్నారు, పబ్లిక్లో కొంచెం మర్యాద ఇవ్వడం నేర్చుకో అని రోహిణి అంటుంటే, ఇప్పుడు మాత్రం ఆయన ఏమన్నారు, షాప్ కొనక ముందే ఓనర్ కుర్చీలో కూర్చోవడం మర్యాద కాదన్నారు, బిజినెస్ చేస్తే మాత్రం అన్నదమ్ములు కాకుండా పోతారా అని మీనా అంటుంది. ఏయ్ ఏంటే ఇది పూలంగడి కాదు, ట్యాక్సీ నడపడం కాదు. ఇంత పెద్ద షాప్కి నా కొడుకు ఓనర్ కాబోతున్నాడు అని మీ ఇద్దరికీ కుళ్ళుగా ఉంది కదా. ఈ షాప్ని మా ఆయన చూపించారు, అది పెట్టు అది గుర్తుపెట్టుకోండి అని మీనా అంటుంది. అమ్మా బయటకు వచ్చినా నీ నోరుపులు అదుపులో పెట్టుకోవా నువ్వు అని రవి అంటాడు. ఇంక మనోజ్ని చూస్తూ బాలు మురిసిపోతూ ఉంటే ఏంటంటే ఎలా చూస్తున్నారు అని మీనా అడుగుతుంది. వీడి పని దొంగ అవ్వని కాకపోని, నాకు నచ్చని నచ్చకపోని, ఆ కుర్చీలో వాడు కూర్చుంటే చూడడానికి చాలా బాగుంది అని చెప్పి బాలు అంటాడు. ఇంక ఫోన్ తీసి మనోజ్కి ఫోటోలు తీస్తాడు బాలు. మీ మనసు అంత స్వచ్ఛమైనదో మీ మాటల్లో కూడా అంతే స్వచ్ఛంగా ఉంటాయి, అది అర్థం చేసుకోవాలంటే పెద్ద మనసు ఉండాలి అని చెప్పి మీనా అంటుంది. ఈ షాప్లో ఉన్న ఫర్నిచర్ అంతా డీలర్షిప్లో ఉన్నాయి, మీరు ఎంత సేల్స్ చేస్తే అంత కమిషన్ వస్తుంది అని చెప్పి షాప్ ఓనర్ అంటాడు. మంత్కి ఒక టార్గెట్ ఉంటుంది, ఆ టా అది మీ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. మా మనోజ్కి మంచి స్ట్రాటజీస్ ఉన్నాయి సార్ అని రోహిణి అంటుంటే, ఏడి మనోజ్ ఏడి కనిపించట్లేదు, చైర్లో కూర్చొని లేడు, ఏంటి ఎక్కడున్నాడు అని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. ఇంక చూడేసరికి పరుపు మీద పడుకుని ఉంటాడు మనోజ్. రే దున్నపోతా లెగరా, ఇక్కడ కూడా బద్ధకమేనా నీకు? రోజు లంచ్ అయ్యాక హాయిగా రెస్ట్ తీసుకోవచ్చురా. రే ఏడ్సావు, నువ్వు పడుకుంటే నీ బిజినెస్ కూడా పడుకుంటుంది పదా అని చెప్పేసి చేయి లాక్కుని తీసుకువెళ్తాడు ఇంకా మనోజ్ని బాలు. ఇంకా బాలు చేపట్టుకుని లాక్కు తీసుకువెళ్తుంటే బాలు వెనకాల గెంటేసి వెళ్ళి షాప్ ఓనర్తో మనోజ్ మాట్లాడతాడు. సార్ ప్రాఫిట్స్ ఎలా ఉంటాయనేది మనం డిస్కస్ చేసుకుందాం సార్. అవును కదా, అది కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి బాలు అంటుంటే, మనోజ్ అది మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడే మాట్లాడేసుకుందాం అని చెప్పేసి రోహిణి అంటూ రోహిణి మనోజ్ మాట్లాడుకుంటారు. తర్వాత మీ ఇద్దరు వచ్చి మాట్లాడుకోండి, అబ్బో ఎంత లాభాలు వస్తాయో మాకు తెలిసిపోతాయి కదా అని చెప్పేసి బాలు అంటాడు. సార్ మిగతా విషయాలు నా కొడుకు కోడలు వచ్చి మాట్లాడుకుంటారు, మేము బయలుదేరుతాం సార్. మంచిదండి, జాగ్రత్తగా వెళ్ళరండి. Thank you sir, వస్తాం సార్ అని చెప్పేసి ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోతారు. Thank you sir, వస్తామండి అని చెప్పి బాలు కూడా వెళ్ళిపోతాడు. అలాగే బాలు అని చెప్పి షాప్ ఓనర్ అంటాడు. ఇంకింటికి వీళ్ళందరూ భోంచేస్తూ ఉంటారు. కూ చాలా బాగున్నాయి కూరలు, నువ్వు కూడా కూర్చో మీనా. పర్లేదు మీరు తినండి అని చెప్పి మీనా అంటుంది. అవును నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు వడ్డిస్తావో తప్ప మాతో కూర్చుని తినవు, ఎందుకు మీనా అని శృతి అడుగుతుంటే, అంత కష్టపడి నువ్వు వంట చేస్తే మేము తిని పెడుతున్నాము అని శృతి అంటుంది. అసలు నేను ఇంట్లో వదిన భోంచేయడమే నేను చూడలేదు అని చెప్పేసి రవి అంటాడు. అవునరా గాలి భోంచేస్తుంది, తినకుండానే బతుకుతుందా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, దానికోసం ముందే కూరలు తీసి పక్కన పెట్టుకుని ఉంటుంది అని ప్రభావతి అంటుంటే, లేవండి అని చెప్పి మీనా అంటుంది. నేను విడిగా నా కోసం కూరలు తీసి ఎక్కడ దాచానో తీసిరండి, తీసుకురండి, చూపించండి అందరికీ అని చెప్పి మీనా అడుగుతుంది. రండి అని చెప్పేసి మీనా పిలుస్తుంటే రమ్మంటుంది కదా అని సత్యం అంటాడు. లేచి వెళ్ళి వెతికి తీసుకుని చూపించు అని చెప్పి సత్యం అంటుంటే, అంటే ఏదో తీసి పెట్టుకుంటుందేమో అని అనుకున్నాను అని ప్రభావతి అంటుంటే, ఒకవేళ తీసి పెట్టుకుంటే తప్పేంటి అని సత్యం అంటుంటే, వంటలు నచ్చావని చెప్పేసి ఎక్కువ మనమే వేసుకుంటాము, వదినకి మిగిలాయో లేదో మనం పట్టించుకోము అని రవి అంటుంటే, ఒకవేళ దాచిపెట్టుకుంటే అదేమైనా పెద్ద క్రైమా అని చెప్పేసి శృతి అంటుంటే, విన్నావా అక్కడికి నేనేదో కోడలికి తిండి పెట్టకుండా మా ఆడ్చేదానయ్యాను, అందరి ముందు నన్ను రాక్షం చేద్దామనే కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఒకరు చెయ్యాలా నిన్ను అని సత్యం అంటుంటే, అంటే అని ప్రభావతి అడుగుతుంటే, అంతే అంటే అంతే, అదే నీకు తెలియదేంటి, నోరు మూసుకుని తిను అని చెప్పి సత్యం అంటాడు. నువ్వు కూర్చో మీనా, నేను వండిద్ది అందరూ ఇష్టంగా తింటుంటే నాకు అదే తృప్తి, మీరు తినండి, అప్పటికి కూరలు మిగలకపోతే ఏదోటి వేసుకుని నేను తింటానులే అని చెప్పి మీనా అంటుంది. అవును ఏరా, ఏదో సూటు కోటు కావాలన్నావంట? అవును నాన్న, ఫుల్ సూట్లో ఫోటో దిగి షాప్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను అని మనోజ్ దండ కూడా వేసుకురా ఫోటోకి అని చెప్పేసి బాలు అంటుంటే, రే నోటికి ఏదొస్తే అదే మాట్లాడమేనా అని చెప్పి ప్రభావతి అంటుంటే, సారీ రా టక్కున వచ్చేసింది అని బాలు అంటాడు. అయినా నీది ఫర్నిచర్ షాప్ కదరా, టైలర్ షాప్లో పెట్టుకున్నట్టు కోటు సూటు ఎందుకురా అని బాలు అంటుంటే, నా ఇష్టం రా, నా షాప్లో నా ఫోటో పెట్టుకుంటే నీకేంటి బాధ, నాకేం బాధ, ఈ సోపు డప్పులు కాదు కావాల్సింది, బిజినెస్ సరిగ్గా చూసుకోవాలి అని బాలు అంటుంటే, బిజినెస్ విషయంలో నా కొడుకుకి ఎవరు సలహాలు ఇవ్వనవసరం లేదు అని ప్రభావతి అంటుంటే, నేను మీకేం చెప్పానండి, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు కదా అని మీనా అంటుంటే, మంచి మాట చెప్పాను కదా మీనా, వాడు బిజినెస్ బాగా చేసుకుంటే వాడే బాగుపోతాడు అని, లేదంటే గుడి ముందు అడుక్కు తింటాడు నాకెందుకు అని బాలు అంటాడు. రేయ్ నువ్వు గుడిని వదలవా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, వదలనురా, ఈ యుగంలో గుడులు ఉన్నంత కాలం గుడి ముందు ఎవరిని చూసినా నువ్వే గుర్తుకొస్తావు నాకు అని బాలు అంటాడు. సరే మనం టాపిక్ మారుద్దాం అన్నయ్య అని రవి అంటుంటే, అవును షాప్కి ఏం పెడుతున్నారు రోహిణి అని శృతి అడుగుతుంది. ఇంకా ఏం అనుకోలేదు శృతి, మామూలుగా ఇలాంటి షాపులకి పెద్దవాళ్ళ పేర్లు పెడితే బాగుంటుంది అని మీనా అంటుంటే, అదేం పూల కొట్టు కాదు, నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి, అది పూల కొట్టు కాదని నాకు కూడా తెలుసు అని మీనా అంటుంది. వీడికే కళ్ళోడు తీస్తేనే ఏమీ కనిపించదు అని బాలు అంటాడు. అమ్మమ్మగారి పేరు పెడితే బాగుంటుంది కదా మామయ్య అని చెప్పేసి మీనా అంటుంటే, అవును కదా, షీలా డార్లింగ్ పేరు పెడితే బాగుంటుంది, సుశీల ఫర్నిచర్స్, వినడానికి ఎంత బాగుందో అని చెప్పేసి బాలు అంటుంటే, ఏరా నీ మనసులో ఏమీ లేదా అని ప్రభావతి అడుగుతుంటే, పేరు ఇంకా కలిసి రావాలి కదమ్మా అని చెప్పేసి మనోజ్ అంటాడు. మా అమ్మ పేరు పెడితే నిజంగానే చాలా సంతోషపడుతుందిరా. అవును మామయ్య అని చెప్పేసి, ఏయ్ నువ్వు ఆగవే, నీ సలహా ఎవడు అడగలేదు ఇక్కడ అని ప్రభావతి అంటుంటే, ఏదన్నా మోడర్న్గా పేరు పెడితే బాగుంటుంది నాన్న అని మనోజ్ అంటాడు. షాప్ ఓపెనింగ్కి సెలబ్రిటీస్ని పిలుద్దామని రవి అంటుంటే, అదంతా ఇప్పుడేం ఆలోచించలేదురా అని చెప్పి మనోజ్ అంటాడు. బామ్మతో ఓపెన్ చేస్తే బాగుంటుంది నాన్న అని బాలు అంటుంటే, ఎక్సలెంట్ అని చెప్పి రవి అంటాడు. గ్రానీ హ్యాండ్ చాలా మంచిది అని శృతి అంటుంటే, అందరూ బాగుండాలని కోరుకుంటారు, పేరు అమ్మమ్మది పెట్టి అమ్మమ్మ గారితోనే ఓపెన్ చేయిస్తే ఆవిడ చాలా సంతోషపడతారని మీనా అంటుంటే, ఆ అని చెప్పేసి సత్యం అంటాడు. అవన్నీ మేమిద్దరం ఆలోచించుకుని డిసైడ్ చేసుకుంటాంలే మీనా అని రోహిణి అంటుంది. అవును మనకెందుకు, వాడేం పేరు పెట్టుకుంటాడో, పార్క్ ఫర్నిచర్ అని పెట్టుకుంటాడో గుడి ముందు ఫర్నిచర్ అని పెట్టుకుంటాడో అని చెప్పి బాలు అంటుంటే, మేమేం పేరుకు మేమేం పేరు పెట్టుకున్నా మా ఇద్దరి పేరు మీద కలిసి వచ్చే పేరే పెట్టుకుంటాంరా అని చెప్పేసి ఇంకా మనోజ్ అంటాడు. ఇంకా ప్రభావతి చేకడుక్కుని మధ్యలోంచి భోజనం చేయకుండా లేచి వెళ్ళిపోతుంది.
ఇంక అందరూ భోంచడం వెళ్ళిపోయాక రోహిణి మనోజ్ రూమ్లోకి వెళ్ళిపోతారు. అర్జెంటుగా మన మన షాప్కి కొత్త బోర్డు చేయించాలి అని చెప్పేసి మనోజ్ అంటుంటే ఇప్పుడున్న షాప్ పేరుకి ఏమైంది అని చెప్పేసి రోహిణి అడుగుతుంది. ఆ పేరు వాడికి కలిసి వస్తే మనకెందుకు అమ్ముతాడు అని చెప్పి రో మనోజ్ అంటుంటే అంతేలే, అయినా డబ్బు మనది, పాత పేర్లు మనకెందుకు ఉంచాలి అని చెప్పి రోహిణి అంటుంటే మంచి పేరు సజెస్ట్ చేయ రోహిణి అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇప్పుడే కదా చెప్పావు, ఆలోచిద్దామని చెప్పి రోహిణి అంటుంది. మీ నాన్న పేరు పెడదామా రోహిణి, మనకు డబ్బులు మా నాన్న ఇవ్వలేదుగా, అయితే డబ్బులు ఇచ్చింది కల్పన కదా, కల్పన పేరు పెట్టుకోవాలి అని మనోజ్ అంటుంటే ఇక కోపంతో ఇలా చూస్తూ ఉంటుంది రోహిణి. నీలో ఇంత పొసెసివ్నెస్ ఉందని నేను అస్సలు అనుకోలేదు రోహిణి అని చెప్పేసి మనోజ్ అంటాడు. అప్పుడే ఇంకా బాలు పైకి వస్తూ వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని చెప్పేసి తలుపు దగ్గరికి వచ్చి నించుంటాడు బాలు. షాప్కి అత్తయ్య పేరే పెడదామని చెప్పి రోహిణి అంటుంటే అమ్మ పేరా వద్దు, దొరికావు రౌండ్ చెప్తా అని ఫోన్ తీసి ఇంక బయట నుంచి రికార్డ్ చేస్తాడు బాలు. ఎందుకు వద్దు, నేను పార్లర్కి అత్తయ్య గారి పేరే పెట్టుకున్నాను, ఫ్రాంచైజ్కి ఇచ్చేయడం వల్ల వాళ్ళు పేరు మార్చేశారు. అప్పుడు అత్తయ్య గారు చాలా ఫీల్ అయ్యారు. ప్రభావతి హోమ్ ఫర్నిచర్స్ అని పెడదామని చెప్పి రోహిణి అంటుంటే వద్దులే రోహిణి, అదేంటి ఎందుకు వద్దంటున్నావు, పార్లర్కి అమ్మ పేరు పెట్టుకుంటే ఏం కలిసి వచ్చింది నీకు, వేరు వాళ్ళకి ఫ్రాంచైజ్కి ఇచ్చేసావు, అందులో ఉన్న వర్కర్లో ఉన్నావు, దొరికావురా, మాట్లాడు మాట్లాడు, రికార్డ్ అవుతుంది మాట్లాడు అని చెప్పేసి బయట బయట నుంచి బాలు అనుకుంటూ ఉంటాడు మనసులో. చూడు కార్పొరేషన్ వాళ్ళు కూడా పట్టుకెళ్ళిపోయారు అమ్మ పేరు పెట్టుకున్నందుకు పూల షాప్కి. మా అమ్మ పేరు లక్కీ అయితే రెండు షాపులు ఎందుకు అలా అవుతాయి, అలా మాట్లాడుకు మనోజ్, అత్తయ్య వల్లే మనం ఎన్ని పొరపాట్లు చేసినా ఈ ఇంట్లో వండగలుగుతున్నాము. అది వేరు రోహిణి, కావాలంటే మా అమ్మకు ఒకసారి కొనిపెడదాము, పేరు మాత్రం వద్దు అని మనోజ్ అంటాడు. ఇంకా రికార్డింగ్ ఆపేసి రూమ్లోకి అయితే వెళ్తాడు బాలు. అదేంటి ఎప్పుడు లేనిది అలా అనే రూమ్లోకి వెళ్తున్నారు అని చెప్పి మీనా అనుకుంటుంది. ఏంట్రా మా రూమ్లోకి వచ్చావేంటి, ఏం కావాలి నీకు అని మనోజ్ అడుగుతుంటే ఒళ్ళు మండొచ్చాను కలుపు రగులొచ్చాను అని చెప్పేసి, ఎరా లక్షలు మింగినోడా నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే గాడిదలు ఏరుకున్నట్టు ఆ కాగితాలు ఏరుకొని తింటున్నావా అని చెప్పి బాలు అడుగుతుంటే, రే ఏంట్రా కారణం లేకుండా తిడుతున్నావు, నేనేం చేశాను, అవును మీ షాప్కి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారా అని చెప్పేసి బాలు అడుగుతుంటే అది మా ఇష్టం నీకెందుకు అని మనోజ్ అంటాడు. నీ ఇష్టం అంటే కుదరదమ్మా, నేను చెప్పిన పేరే పెట్టాలి. ఏంట్రా ఈ నాన్ సెన్స్, మాకు మా షాప్కి నువ్వు పేరు పెట్టడం ఏంటి, అది మేము పెట్టి తీరడం ఏంటి, పెట్టి తీరాలమ్మా, లేకపోతే ఇంట్లోంచి గెంటి పాడేసి మళ్ళీ పార్క్లో పడుకునేలా చేస్తాను అని బాలు అంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు ఆగు మనోజ్, ఏం పేరు పెట్టాలి బాలు అని చెప్పేసి రోహిణి అడుగుతుంది. మా అమ్మ పేరు ప్రభావతి అని పెట్టాలి అని బాలు అంటాడు. ఇంక ఇదంతా మీనా వినేసిన తర్వాత బాలు రూమ్లోకి వెళ్ళగానే మీ అమ్మ మీద మీకు ఎంత ప్రేమ ఉందో ఇప్పుడే తెలిసిందండి, మీకు అత్తయ్యకి ఒక క్షణం పడదు, ఆ మీరు ఆవిడ మిమ్మల్ని తిట్టడం మీరు ఆవిడ రెచ్చగొట్టడం ఇదే కదా మీ పని అని చెప్పేసి మీనా అంటుంటే అమ్మ చేత్తో అన్నం తినాలని ఆశగా ఉంటుంది, కానీ అనుకున్నవని జరగవు కదా మీనా, అప్పుడప్పుడు నన్ను శత్రువుగా చూస్తుంది, అంత మాత్రాన ఆవిడ నాకు అమ్మ కాకుండా పోతుందా?
నన్ను దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకోకుండా ఉంటుందా అని ఆశతో చూస్తున్నాను మీనా అని బాలు బాధపడుతూ ఉంటాడు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే ఇప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.